తిరువూరులో గ్రూపు రాజకీయాలు మరోసారి రచ్చకెక్కాయి. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్, స్థానిక తెలుగుదేశం నేతల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. స్థానిక టీడీపీ నేత రమేష్ రెడ్డిపై నలభై ఎనిమిది గంటల్లో చర్యలు తీసుకోకుంటే రాజీనామా చేస్తానంటూ ఎమ్మెల్యే ప్రకటించడం, మరోవైపు కొలికపూడి భాగోతాలు బోలెడంటూ రమోష్ రమేష్ రెడ్డి అతని వర్గం ఆరోపణలు చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
తిరువూరులో గిరిజన మహిళపై లైంగిక వేధింపుల ఆరోపణల అంశం తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారుతోంది. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్, స్థానిక టీడీపీ నేత, ఎంఎంసీ మాజీ చైర్మన్ రమేష్ రెడ్డి ఒకరిపై మరొకరు పరస్పర ఆరోపణలతో రచ్చకెక్కారు. గిరిజన మహిళ రుణం అడిగినందుకు ఆమెతో అసభ్యంగా మాట్లాడిన రమేష్ రెడ్డిపై నలభై ఎనిమిది గంటల్లోగా పార్టీ అధిష్టానం చర్యలు తీసుకోవాలని, లేకుంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ కొలికపూడి ప్రకటించారు. గిరిజన మహిళతో రమేష్ రెడ్డి సాగించిన ఫోన్ సంభాషణ అత్యంత జుగుప్సాకరంగా అనిపించిందన్నారు. రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని గురువారం కొందరు గిరిజనులు, మహిళలు ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. ఈ అంశంపై రాష్ట్ర, జిల్లా అధ్యక్షులు, ముఖ్య నేతలకు ఫిర్యాదు చేశానన్నారు. పది రోజులు దాటుతున్నా అధిష్టానం స్పందించకపోవడంపై కొలికపూడి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇదే తప్పు ఇతర కులాల వారు చేస్తే వదిలేస్తారా అంటూ నిలదీశారు.
సొంత పార్టీ నాయకుడు కాబట్టి పార్టీ ఇంట్రెస్ట్ దృష్టిలో పెట్టుకొని చాలా విషయాలు మాట్లాడలేదు. ఇంత దారుణం చేసిన రమేష్ రెడ్డి మీద పార్టీ నాయకత్వం చర్యలు తీసుకోకపోతే నలభై ఎనిమిది గంటల తర్వాత నేను రాజీనామా చేస్తాను. ఒక గిరిజన మహిళ లోన్ అడిగినందుకు నువ్వు గాని మీ అక్క గాని లోన్ ఇస్తానన్న నాయకుడిని ఈ రోజు వరకు స్పందించలేదంటే, ఇదే మరి ఇతర కులాల నాయకుల నుంచి కూడా ఇతర కులాల వాళ్ళు తప్పు చేసినా కూడా ఇలానే స్పందిస్తారా? కులానికి ఒక న్యాయమా? నాయకుడికి ఒక న్యాయమా? వైసీపీ వాళ్ళ విషయంలో నేను వాళ్ళ మీద పోరాటమో వాళ్ళు చేసిన తప్పుల్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తే నా మీద కేసు పెట్టారు. మరి తెలుగుదేశం పార్టీ నాయకుడు రమేష్ రెడ్డి చేసిన తప్పుల్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావటానికి తండాల నుంచి మహిళలు వస్తుంటే వైసీపీ నాయకుడు చిన్నయ్య ద్వారా ఎందుకు రమేష్ రెడ్డి తరపున మీకు ఫోన్ చేశాడు? మొదటి పాయింట్. రమేష్ రెడ్డి చేసిన దారుణానికి ఎంపీ గారు రమేష్ రెడ్డిని సపోర్ట్ చేయరు, నా మీద ఎంపీ గారు ఈగ వాలనేడు అని రమేష్ రెడ్డి చెప్తున్న విషయం అబద్ధం. అయితే ఎంపీ గారి ఆఫీసులోనే రమేష్ రెడ్డి రోజంతా కూర్చుంటున్నాడు, అది నిజం. ఆ విషయం ఎంపీ గారికి తెలియకపోవచ్చు.
ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు రెండు కోట్లు అడిగితే ఆర్థిక పరిస్థితి బాగోలేదు, ఇవ్వలేనని చెప్పడమే తప్పైపోయిందని, అప్పటి నుంచి తనపై కక్ష సాధింపులకు పాల్పడుతున్నారని రమేష్ రెడ్డి ఆరోపించారు. మూడు దశాబ్దాలుగా టీడీపీ తరపున గిరిజన తాండాల్లో ప్రజలకు సేవ చేస్తుంటే లేనిపోని నిందలు మోపుతున్నారని మండిపడ్డారు.
నువ్వే అడిగావు, మండలం మొత్తం నువ్వు వర్కులు చేయి, టెన్ పర్సెంట్ కంట్రిబ్యూ నాకనేది డబ్బులు ఇవ్వమని చెప్పి అడిగింది నువ్వు అడగలేదా? రెండు కోట్లు ఈయనన్న కానుచ్చే నా దగ్గర నా పరిస్థితి ఇది అన్న కానుంచి అప్పటి నుంచి మొదలు పెట్టారు మీరు. ఆ రోజు నుంచి మొదలయ్యింది ఇదే పరిస్థితి. అంటే నేను కనుక తప్పు చేసుంటే పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉంటాను. నేను ఏం తప్పు చేశానని చెప్పి నా గోపగూయమనిపిస్తారు ఎమ్మెల్యే గారు. మీరు నన్ను దేనికి సస్పెండ్ చేస్తారు ఎమ్మెల్యే గారు? ఎవరన్నా నా మీద కేసులు పెట్టారా? నాకు అన్యాయం జరిగిందని చెప్పి ఏ పోలీస్ స్టేషన్లో అయినా కంప్లైంట్ పెట్టారా? అంటే మీరే పిలిపించుకున్నారు, మీరే మాట్లాడుకున్నారు. మీరు దేని గురించి పిలిపించారు? లోన్లు ఇస్తానని చెప్పి పిలిపించారు. ఒక్కొక్కరికి ఏదో ఇస్తానని చెప్పి, పారితోషికం ఇస్తానని చెప్పి పిలిపించారు. వాళ్ళే తెలియజేశారు, మీకు అందరికీ కూడా చెప్పారు. ఇక అంతకంటే మేము చెప్పాల్సింది, ఎందుకంటే చాలా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
రమేష్ రెడ్డిపై గిరిజన మహిళ చేసిన ఆరోపణలు అసత్యమంటూ మరో వర్గం గిరిజన మహిళలు రచ్చకెక్కారు.
ఫస్ట్ నుంచి మేము ఉన్నాం. ఒక ఏదైనా ఆపద వచ్చినా, ఏదైనా రోజు జరిగినా, ఏదైనా నిరుపేదలు ఉన్నా వాళ్ళకి ఆదుకుంటారు, మంచిగా ఉంటారు. ఆయనకి మా ఇతరంగా వెళ్ళామంటే ఆయన ఎలా అమ్ముతున్నారు, ఎమ్మెల్యేలు వెనకాల వచ్చిన వాళ్ళు ఎలా నమ్ముతున్నారు? ఫోన్ లో రికార్డింగ్ ప్రకారంగా అట్లా అట్లా సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది, పై అధికారుల దగ్గరికి వెళ్ళింది. కాకపోతే ఆయన మీద మాకేం వ్యతిరేకం.
అధిష్టానం ఎన్నిసార్లు హెచ్చరించినా వరుస వివాదాలకు తిరువూరు కేంద్ర బిందువుగా మారుతోంది. ఈ నేపథ్యంలో క్రమశిక్షణా చర్యలకు ఉపక్రమించాలనే వాదన పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. పార్టీ అధినేత చంద్రబాబు, లోకేష్ ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణించి వరుస వివాదాలకు చెక్ పెట్టాలని టీడీపీ శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి.